Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా నా వందనాలు. ఈరోజు ఈ నూతన వాగ్దానము ద్వారా ఈ దినమునకు గాను దేవుడిచ్చు ఆయన వాక్యమును అందుకొని ముందుకు వెళదామండి. ఆ వాక్యము కీర్తనల గ్రంథము 100వ కీర్తన 5వ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండును అని దేవుడు ఈ దిన వాక్కుగా మనకు అనుగ్రహిస్తున్నారండి. ఆ వాక్యము, చదవబడినటువంటి వాక్యము, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ప్రియ సహోదరి, మనము ప్రతిరోజు దేవుని ముందు ప్రార్థన చేస్తాం కదా, ఆయన గుణగుణాలను ప్రచురితం చేస్తాము, ఆయన స్తుతిస్తాము, ఆరాధిస్తాము, అనేకులకు మన దేవుని గొప్పతనాన్ని మనం వివరిస్తాము. ఆయన మన కొరకు ఏం చేసి ఉన్నాడో, ఏం చేయడానికి వచ్చాడో, ఏం చేసి ముగించి రేపటి దినాన మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామో, ఇవన్నీ కదా దేవుని జ్ఞానము కలిగి ఉన్న వారందరూ కూడా అనర్గళంగా వివరించగలరు, మాట్లాడగలరు. కానీ మనం ఏదైనా ఒక సమస్యలో కూరుకుపోయినప్పుడు, ఇంకొక శోధనలో ఉన్నప్పుడు వెంటనే మనం ఏమైపోతున్నామంటే ఆ సమస్య మనల్ని డామినేట్ చేయడం ద్వారా మనం ఏమైపోతున్నాం, అంతవరకు మనం పొందుకున్న ప్రతి కార్యములోనూ మనం కొంచెం వెనకబడిపోతున్నాం. అందుకున్న విషయంలో, దేవుణ్ణి ఘనపరిచే విషయంలో ఒక్కొక్కసారి దేవుడు అన్నీ చేశాడని గుర్తున్నా కూడా ఆ సమస్య పదే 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 గుర్తుకు రావడం ద్వారా మనం ఏమైపోతాం, సో దేవుణ్ణి కార్యం చేసే విధంగా మనము దేవునికి విశ్వాసముతో అడగక మన సొంతంగా మనం చేసుకుంటూ మన ఆలోచనతో ముందుకెళ్ళిపోవడానికి మనం కొంచెం ప్రయాసపడతాం. కానీ దేవుడు అంటున్నాడు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును అని దేవుడు మనతో మనం గ్రహించాలని అంటున్నాడు. అంటే ఆ దేవాది దేవుడు ఏమై ఉన్నాడు? నువ్వు ప్రార్థన చేస్తున్న నీ ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మొరపెడుతున్న నీ తండ్రి, నువ్వు అడుగుతున్నటువంటి దేవుడు ఏమై ఉన్నాడు? ఈరోజు చాలామంది అనేక శోధనల్లో కష్టంలో ఉండిపోయి అనేకులకు ఫోన్స్ చేసి ప్రార్థన చేస్తూ, తప్పని అనట్లేదండి, మనవంతు ప్రార్థన కూడా ఉండాలి, మనవంతుగా మనం కూడా దేవుని మీద ఆధారపడాలి. మన దేవుడు ఎంత గొప్ప పరలోకపు తండ్రి ఉన్నాడో, ఆయన కృప ఎంత నిరంతరమైనదో మనం తెలుసుకొని ఆ విధంగా మనము కూడా ప్రార్థన చేసినప్పుడు, మనవంతుగా దేవుని మీద ఆధారపడ్డప్పుడు మనం ఎదురు చూస్తున్న కార్యములో పొందుకోవాలనుకుంటున్న ఆశీర్వాదాన్ని దేవుని దగ్గర ఆశీర్వాదముగా అందుకోగలమండి. కాబట్టి నువ్వు ఉన్న కష్టములో కానీ, బాధలో కానీ, దుఃఖములో కానీ, వేదనలో కానీ, కరువులో కానీ, అనారోగ్య స్థితిలో కానీ నువ్వు నీ దేవుడు ఏమై ఉన్నాడు మొదటిగా గ్రహించాల్సింది, నీ పరిశుద్ధ పరలోకపు తండ్రి దయాళుడై ఉన్నాడు అని ఆ దేవుడు అంటూ ఆయన తర్వాత అంటున్నాడు, ఆయన కృప నిత్యము ఉండును. ఎవరి మీద ఉండును? నీ మీద, నా మీద, మన మీద. ఆయన కృప కొరకు ప్రాకులాడే ప్రతి ఒక్కరి కొరకు ఆయన కృప నిత్యము నిలిపిన దేవుడై ఉన్నాడు. కాబట్టి మనం గ్రహించాల్సింది, నువ్వు నేను మనం గ్రహించాల్సింది, మనమున్న సమయంలో, మనమున్నటువంటి స్థితిలో నా తండ్రి, నన్ను పిలిచినవాడు, నా కొరకు పరలోకము నుండి దిగి వచ్చిన నా తండ్రి, ఆయన ఎప్పుడు కూడా దయాళుడై ఉన్నాడు. అందరి ఎడల దయ చూపవలెనని ఆయన నిరంతరము ఎదురు చూసే తండ్రి అయి ఉన్నప్పుడు ఆ దేవాది దేవుడు నీ కొరకు నా కొరకు ఏమై ఉన్నాడు? దయాళుడై ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి దయగలిగిన దేవుడై ఉన్నాడు. రెండవదిగా ఆయన కృప నిత్యము ఉంటుంది. నీ పట్ల ఒక్కసారి ఆయన కృపను కుమ్మరించి నిన్ను లేవనెత్తుకున్నాడు అని అంటే తిరిగి నువ్వు దేవుని సన్నిధిలోనికి ఎదురుపడేంత వరకు కూడా ఆయన కృప నీకు అనర్గళంగా నీకు అనుగ్రహించి దేవుడు నిన్ను నడిపించగలడని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత మూడవదిగా ఆయన సత్యము తరతరములు ఉంటుంది. అంటే ఒక్కసారి ఆయన నోటి నుంచి వచ్చిన మాట ఆయన ఆలోచనలను నెరవేర్చక ఆ పరలోక తండ్రి పంపిన కార్యమును నెరవేర్చి ఎలాగూ నిష్ప్రయోజనముగా మరలదు అని 53వ యెషయా గ్రంథములో దేవుడు సెలవిస్తాడు. అదే విధంగా ఆయన మాటే కాదు, ఆయన కృప కూడా నీకు నిత్యం ఉంటుంది. ఆయన సత్యము కూడా తరతరములు ఉండు విధముగా నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడండి. సర్వోన్నతుడి ప్రేమ అర్థమవుతుందా మనకు? ఏ క్షణంలోనైనా నేను ఒంటరిని కాను. యెషయా గ్రంథంలో దేవుడు ఏమంటాడు? మీలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వారు బలమైనటి జనమగును అని అంటున్నాడు. కాబట్టి అట్టి దయగలిగిన తండ్రి ఈరోజు నీ నా దగ్గరికి వచ్చి దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, నేను దయాళుడనై ఉన్నాను. నువ్వు ప్రార్థన చేస్తూ కనిపెడుతున్న నీ ప్రియ పరలోకపు తండ్రిని నేను దయాళుడై ఉన్నాను. అట్టి దయాళుడనైన నేను నా కృపను నీ పట్ల నిరంతరం ఉంచి ఉన్నాను. మూడవదిగా నా సత్యము తరతరములు ఉంటుంది. నేను చెప్పిన మాట నెరవేర్చి అందరినీ ప్రేమించిన కృప ద్వారా నీకు నేను జవాబిచ్చి నిన్ను కూడా నేను ఆశీర్వదించడానికి సమర్థత సామర్థ్యము కలిగిన నేను దేవుడనై ఉన్నానని ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడ, భయము లేక ముందుకు నీ భారమంతా దేవునికి అప్పగించు. నీ భారమంతా ఆయన చేతులకు అప్పగించు. ప్రయాసపడి భారం మోయుచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పింది ఆయనే కదా. సో నీ భారం ఏదైనా కూడా ఆయన కృప నీకు నిత్యము ఉంటుందని గ్రహించి నిన్ను ప్రేమించిన దేవుడు, నీ సమస్యల నుంచి తీర్చు దేవుడు దయాళుడై ఉన్నాడని నువ్వు గ్రహిస్తే ఆయన సత్యము తరతరములు నీ పట్ల ఉంటుందని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యముగా ఆయన్ని స్తుతించి ఆశీర్వదించబడదాం. ఇటు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మహిమ పొందును గాక. Amen, amen, amen.